నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు మనము కడపలోని పట్టణంలో, కడప టౌన్ లో అయితే ఉన్నామన్నమాట. అలాగే ఈ అన్న పేరు వచ్చేసి, మీ పేరు ఏం పేరునా?
షేక్ కమాల్ బాషా.
షేక్ కమాల్ బాషా గారి కుమారుడు. మనం చూసుకుంటే కువైట్కు బ్రతుకు తెరువు నిమిత్తం వెళ్ళిన తర్వాత గత నాలుగు నెలల నుంచి ఆయన అయితే ఫోన్ చేయడం లేదనమాట. అలాగే మనం చూసుకుంటే గానీ అతను పని చేస్తూ ఉన్న హోటల్లో అయితే గానీ అగ్ని ప్రమాదం జరిగిందనమాట. అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత వీళ్ళైతే నారా లోకేష్ గారిని, కడప ఎమ్మెల్యే గారిని అందరినీ కలిశారనమాట. అంటే అతన్ని తిరిగి తీసుకొచ్చేదానికి. అలాగే పూర్తిగా ఏం జరిగిందని చెప్పేసి పెద్ద ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అయ్యా.
సార్ నమస్తే సార్.
ఆ, మీ పేరు ఏం పేరయ్యా?
షేక్ కమాల్ బాషా, కడప నివాసి.
ఆ, మీ కొడుకు పేరు?
షేక్ ఖాదర్ వలి.
షేక్ ఖాదర్వల్లి. కువైట్కి ఎప్పుడు పోయినాడయ్యా మీ కొడుకు షేక్ ఖాదర్వల్లి?
నా కొడుకు పోయి రెండు వేల పద్నాలుగులో పోయినాడు.
ఫస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో ఆ, సూన్ వీసా మీద పోయినాడు.
ఫస్ట్ టైం షూనీజా షూనీజా
ఆ, మళ్ళీ ఎప్పుడు వచ్చినాడు కువైట్ నుంచి?
రెండేళ్ళు చేసుకుని వచ్చి మళ్ళా పోయినాడు.
రెండేళ్లు చేసుకొని రెండు వేల పదహారులో వచ్చి మళ్ళీ కువైట్కి పోయినాడు.
మళ్ళా కువైట్ పోయినాడు.
మళ్ళీ రెండు వేల పదహారు కువైట్ పోయిన తర్వాత మళ్ళీ ఇండియాకి వచ్చినాడా?
మళ్ళా ఇండియాకి పంపించలే వాళ్ళు, పంపించలే.
ఆ, పంపిలే. ఉమ్, ఉమ్,
మనిషి రాని, నీ బదులు మనుషులు రాని మేము పంపిస్తాం నీకు, నువ్వు పూర్తి ఐదేళ్ళు చేసుకో, నీకు బోనస్ డబ్బులు జీతం అన్ని లెక్కాచారంతో సహా నీకు ఇండియాకి పంపిస్తామని చెప్పారు.
ఉమ్, ఉమ్,
చెప్పిన తర్వాత ఇతను వాళ్ళ మీద నమ్మకం మీద ఇప్పుడు చేస్తా అన్నాడు అనమాట.
ఉమ్,
ఈ మధ్య కాలంలో ఏం జరిగిందంటే సిలిండర్ పేలిన తర్వాత,
ఉమ్. ఎక్కడ మీ కొడుకు ఎక్కడ పని చేస్తా ఉన్నాడు?
అది ఏరియా పేరు నాకు రాదు చదువు,
చూ- చూసినా నేను బతాకాలో చూసినాను, హవల్లి. ఆ, ఆ.
అక్కడ
అంటే ఈయన కుమారుడు షేక్ ఖాదర్వల్లి వచ్చేసి ఆ హవల్లిలోని అబు అరాబీ అనే హోటల్లో అయితే పనిచేస్తా ఉన్నాడు అనమాట. అక్కడ ఏం జరిగింది నా హోటల్లో?
అక్కడ వీళ్ళు డ్యూటీ చేసుకుని ఇంటికి వచ్చినారు వంట చేసుకోవాలని.
ఉమ్,
ఏదో ఏదో ఆ పేరు మర్చిపోయినా, ఆ ఊరు పిలిపిలాలు ఊరు పిలిపిలి ఎవరో గ్యాస్ అయిపోయింది అని వీళ్ళు చెప్పినారు.
ఉమ్, ఆ, ఆ, ఉమ్,
గ్యాస్ సిలిండర్ తెచ్చి బిగించి పోయినాడు అంటాడు.
ఉమ్,
ఇప్పుడు మళ్ళా వాడు గ్యాస్ సిలిండర్ బిగించిన తర్వాత ఏదో పని మీద ఉండి మళ్ళీ బయటకు వచ్చి లోగా పోయినాడు.
ఉమ్.
ఈ నల ఐదు మంది పిల్లలు ఆడనే ఉండి వంట చేస్తున్నారు. ఐదు మంది గాయాలు తగిలినాయి.
అంటే అగ్ని ప్రమాదం జరిగి సిలిండర్లు పేలి.
ఆ ఆ సిలిండర్ పేలి ఐదు మంది గాయాలైనాయి. ఐదు మంది హాస్పిటల్లో ఉన్నారు.
ఉమ్,
మా కొడుకే ఇండియాకు రావాలని ఫింగర్ బెన్నిపోతే కేసు ఉంది నీ మీద అన్నాడు.
ఉమ్, ఉమ్.
ఆ కేసు వీళ్ళకి తెలియకుండా దొంగగా కేసు పెట్టినాడు ఆయన, హోటల్ యజమాని.
ఎవరు? ఏమని పెట్టినాడు?
నా హోటల్ నష్టం జరిగింది, వీళ్ళు కావాల్సిందిగా పెట్టినారు
దానికి వే- అగ్ని ప్రమాదం జరిగింది, నా హోటల్ దెబ్బతింది, కారణం వీళ్ళే అని పెట్టినాడు.
పెట్టినాడు.
ఉమ్,
అది మనం బతుకుదారికి పోయినాము, ఇన్నేళ్ళు చేసిన వాళ్ళు ఎట్ట పెడతాడు?
ఉమ్, ఉమ్, అ- ఉమ్, ఉమ్,
అది లేదు కదా. సరే మా వాడు మీద పెట్టినారు. ఇంకా నలుగురికి విచారించాలా కదా, ఇంకా నలుగురు ఉండరు కదా, వాళ్ళకు ఎంక్వైరీ చేయాలా కదా.
ఉమ్, ఉమ్. వాళ్ళను పట్టుకున్నారు పోలీసులు.
వాళ్ళు పట్టుకుని పోలే, వాళ్ళకు అకామా ఇచ్చి హోటల్లో పెట్టుకున్నాడు, ఇంటికి పెట్టలే,
ఉమ్. అంటే మీ కొడుకును ఒక్కనే, మిగతా నలుగురిని వదిలేశారు, మీ కొడుకును ఒక్కనే పట్టుకున్నారు.
పట్టుకున్నారు.
ఆ, అంటే వాళ్ళు నలుగురు మన ఆహా, ఆ నలుగురు మన ఇండియా వల్ల లేకపోతే
నలుగురు మీద పెట్టలే వాడు కేసు. ఇలా ఇది ఏరే వాళ్ళు, మన ఇండియా వాళ్ళు కాదు, నా ఇండియా కొడుకు ఒక్కడే ఇండియా.
వేరే దేశం వాళ్ళు, మన ఇండియా వాళ్ళు కాదు. మీ కొడుకు ఒక్కడే ఇండియా అతను. ఆ, మీ కొడుకు మీద పెట్టి
దాంట్లో ఒకడు హైదరాబాద్ ఏమో ఉండాల.
హైదరాబాద్ అంటే మన ఇండియా అతనే. ఉమ్, ఉమ్.
ఆ హోటల్ యజమాని మేనేజర్ వచ్చి వాడు పాకిస్తానీ అంట.
ఆ, ఆ. ఆహా. అంటే ఆ ఏదైతే హోటల్ ఉందో ఆ హోటల్ మేనేజర్ పాకిస్తాన్ అతను. మీ కొడుకు చివరిగా ఎప్పుడు ఫోన్ చేసినా అన్న?
నాకు మూడు నెలల కిందట చేసినాడు.
ఉమ్.
ఏం చేస్తాడా ఏం చేస్తే అట్టలు ఏర్పంచుకున్నా అమ్ముకొని భోజనానికి పోతాడా అన్నాడు.
ఆ. ఉమ్.
అదే లాస్ట్ చివరి మాట ఉంది.
అంటే ఇప్పుడు అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత మళ్ళీ మీ కొడుకు జీవన ఎట్లుంది అక్కడ?
ఏం అతను జీతం ఇయ్యలే, భోజనం ఇయ్యలే, రూమ్ ఇవ్వలే, ఏమి చేయలే.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
వాడు ఫ్రెండ్షిప్ దగ్గర అట్టలు ఏర్పంచుకోవడం, అన్నం తినడం, వాళ్ళ ఫ్రెండ్షిప్ దగ్గర పండుకోవడం, తెలిసిన వాళ్ళ దగ్గర ఆడ ఆడ చేస్తూ చేస్తా అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక సూరిపోయి రెండు సూరిపోయి అడిగినాడంట.
ఉమ్.
ఆ హోటల్ మేనేజర్ వచ్చి ఆ సేట్ రాని నీకు అకమ్మా చేపిస్తా నువ్వు చేసుకుందు అన్నాడంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా మధ్య వాని మీద ఆశ పెట్టుకుని ఉన్నాడు.
ఉమ్.
అకామా లేదని ఇంకా లేదు అయిపోయింది అని చెప్పినాడు. వాడు తిరుగుతా అన్నాడు.
ఉమ్. ఉమ్.
వాడు ఏమన్నాడు ఎక్కడైనాడు అని మూడు నెలల నుంచి నాకు టెన్షన్ మొదలైంది.
మూడు నెలల నుంచి మీ కొడుకు నుంచి ఎటువంటి ఫోన్ రాలే. ఆ అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత కూడా మీతో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఆహా రాలే, మాట్లాడుతా అన్నాడు.
కువైట్ లో ఏదైనా అట్టముక్కలు కానీ లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ అదంతా ఏర్పరచుకొని అది అమ్ముకొని ఏదో తింటామని బతుకుతా ఉన్నాడు.
ఆ ఏర్పంచుకుని రోడ్డు మీద తింటా అన్నాడు.
ఇండియాకు వద్దామని చూస్తే నీ మీద కేసు ఉండదని చెప్పినారు.
ఆ ఇండియాకి వస్తామని వస్తామని అనుకున్నాడు.
ఉమ్.
ఫింగర్ వేస్తే నీ మీద కేసు ఉంది అన్నారు. అది అది మా వానికి గుర్తి తెలియదు, వాడు కేసు పెట్టింది.
ఆ. ఉమ్. మీ వా- మీ కొడుకు తెలియకుండానే కేసు ఉంది.
కేసు ఉంది అది
మీకు ఇప్పుడు మీ కొడుకు ఎక్కడున్నాడో, జైల్లో ఉన్నాడా, కువైట్ లో ఎక్కడన్నా ఉన్నాడా అని తెలియడంలే.
తెలియడంలే.
ఆ. అలాగే మీరు ఎవరినన్నా కలిసి ఉన్నారా అది ఈ కేసు గురించి ఏమన్నా?
ఇంతకుముందు చెప్పాను కదా, లోకేష్ బాబు గారికి మన ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో లోకేష్ బాబుతో కలిశాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
లోకేష్ బాబు న్యాయం చేసి నీ ఇంటికి నీ నీ కుమారుడు పిలిపిస్తానన్నారు.
ఉమ్.
కానీ ఇంతవరకు అది కూడా ఏమీ కాలే.
ఉమ్. అంటే మీరు లోకేష్ బాబు గారిని కలిసినారా?
ఓ లోకేష్ బాబుకు కలిసలే, వాళ్ళ పిఏ గారికి నేను పత్రికలు ఇచ్చినాను, లెటర్లు.
ఏడా విజయవాడ వినారా?
విజయవాడ మూడు రోజులు ఆడ నిద్రపోయి మూడు రోజులు టెంటు మూడు రోజులు ఆడ ఉండి మళ్ళా పిఏ గారు లేదు మంత్రి గారు క్యాంపుల్లో ఉన్నారు, మీకు దొరకదు, మీరు ఇచ్చి పొండి అంటే నేను ఆడ మా పిఏ గారి చేతికి ఇచ్చి వచ్చినాను.
విజయవాడ ఆడ టెంట్ ఉంటుంది వాళ్ళ ఇంటి ముందర, టెంట్ ముందర ఆ, టెంట్ ఉంటుంది. ఆ. ఉమ్. ఉమ్. మన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి ఇస్తాం ఏం చెప్పారు?
సార్ పిలిపిస్తామని నాకు లొకేషన్ పెట్టారు కదా అని చెప్పినారు, పెట్టినారు అన్నారు.
ఉమ్. సోషల్ మీడియాలో పెట్టినారులే నేను. ఆ, ఆ.
అది నా వస్తాడని నేను ధైర్యంతో ఉన్నా,
ఉమ్. ఇప్పుడు ఆ, ఎట్టైనా ప- ప్రభుత్వం ద్వారా తీసుకొస్తారు,
చేస్తానులే ప్రభుత్వం ద్వారా వల్ల అని అనుకున్నా.
కానీ ప్రభుత్వం కూడా ఇంతవరకు ఏం స్పందించలేదు.
ఏం ప్రభుత్వం గురించి ఏం స్పందించలే,
ఉమ్. ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటారో చెప్పండి నా.
ఏం లేదు సార్.
ఉమ్.
ఇప్పుడు నేను ఒకటే కోరుకుంటున్నా, నేను ప్రధానమంత్రి గారికి, ఓ ఒక ప్రైమ్ మినిస్టర్ గారికి, వీళ్ళకు కోరుకుండేది ఒకటే, అయ్యా నా కొడుక్కి క్షేమంగా ఇండియాకి పిలిపిండి అని కోరుకుంటున్నాను సార్.
ఉమ్. అంటే ఇండియన్ ఎంబసీని ఏమైనా సంప్రదించారా కువైట్ లో?
కోవిడ్లో సంబంధించి ఎవరు మనకేం తెలుస్తుంది అక్క. ఇప్పుడు నారా లోకేష్ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే కోరుతున్నాను సార్, దయచేసి నా కొడుక్కి నన్ను ఇండియాకు పిలిపించండి. నేను చాలా ఇదిలో ఉండా, నా కొడుకు లేనిదే నేను ఉండలేను. కూతురు చాలా బాధపడుతుంది, భార్య పిల్లలు అన్నం నీళ్లు గుర్చి ఇసిపెట్టేసినారు. కనీసం అంటే మూడు నెలలు అయింది ఫోన్ చేయక. ఏం కువైట్లో పని చేస్తాడా, ఇలా ఎక్కడన్నా ఉండాడా, ఇలా పోలీసులు పట్టుకున్నారా, ఎట్టెట్నో మనకు సమాచారం తెలియడం లేదు. అక్కడ బాధితులు గుర్తు నన్ను సహకరించండి అని నేను మనసు పూర్తిగా కోరుకుంటున్నాను.
పెద్ద ఆయన ఏం చెప్తున్నాడంటే నాలుగు నెలల నుంచి మూడు నాలుగు నెలల నుంచి నా కొడుకు దగ్గర నుంచి ఎటువంటి ఫోన్ లేదు. అతడు కువైట్ లో జైల్లో ఉండాడా లేకపోతే ఎక్కడ ఉండాడో ఏమని చెప్పేసి మాకు సమాచారం లేదు. స్క్రీన్ మీద మీకైతే కాదరవల్లి అన్న ఫోటో అయితే మీకు ఇస్తున్నాను చూడండి. ఈ వ్యక్తి మీకు కువైట్ లో ఎక్కడైనా కనపడినా సరే కానీ, లేకపోతే మన ఇండియన్ ఎంబసీ కానీ, కువైట్ లో ఉన్న మన తెలుగువారు పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారన్నమాట. ఇతను ఎక్కడ ఉన్నాడు, జైల్లో ఉన్నాడా లేకపోతే కువైట్ లోని ఏదైనా ప్రాంతంలో ఉన్నాడా అని చెప్పేసి కుటుంబానికి ఎటువంటి సమాచారం లేదన్నమాట. ప్రస్తుతానికి పెద్ద ఆయన మనం చూసుకుంటే కానీ టీ షాప్ అన్నమాట. ఆయన టీ షాప్ తో అయితే ఆయన బతుకు జీవనం అయితే కొనసాగుతూ ఉంది. ఆ టీ షాప్ కూడా మీకు చూపిస్తాను. భార్య, ఆయనకైతే ఒక కూతురు ఉన్నారన్నమాట. ఆ కూతురు కూడా మనం చూసుకుంటే నానా నానా అని కలవరిస్తూ ఉందని చెప్పేసి పెద్ద ఆయన అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కువైట్ లో ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు, మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కాదరవల్లి గారి జాడ గాని కనిపిస్తే కానీ ఆయన పెద్ద ఆయన ఫోన్ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇస్తూ ఉన్నాను. కంపల్సరీగా ఆయనకు ఫోన్ చేసి తెలపండి. ఒకవేళ ఆ కాదరవల్లి గారు ఏదైనా వాళ్ళ యజమాని కేసు పెట్టారని చెప్తున్నారు కదా, కనీసం జైల్లో ఉన్నా సరే కానీ మన ఇండియన్ ఎంబసీ స్పందించి జైల్లో ఉండారా ఎక్కడ ఉండారా అని చెప్పేసి ఆయనకు సహాయం చేసే విధంగా ఇండియన్ ఎంబసీ అధికారులు చర్యలు తీసుకుంటారని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. పెద్ద ఆయన లాస్ట్ గా మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
నా కుమారుడు నా ఇంటికి రావాలి. నేను అందరికీ కోరేది అది ఒకటే. మన రాష్ట్రం వాళ్ళకు, తెలుగు రాష్ట్రం వాళ్ళకు, మన తెలంగాణ వాళ్ళకు, మన మంత్రులకు, ఎమ్మెల్యేలకు అది ఒకటి కోరుతున్నాను. మీరంతా కలిసి నా కొడుకు సాయం చేసి ఇండియాకు వచ్చేటట్టుగా మార్గం చూడండి.
కారణం
అది ఒకటే నా కోరిక.
పెద్ద ఆయన కూడా బాధపడుతూ ఉన్నాడు, కొడుకు నుంచి ఎటువంటి ఫోను లేదు, కొడుకు ఏమైపోయాడా అని. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు, అలాగే ఇండియన్ ఎంబసీ, అలాగే మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రి నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్తే.